నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అజెండాలో కనపరిచిన అభివృద్ధి అంశాలను మెజార్టీ కౌన్సిలర్లు ఆమోదించినట్లు మున్సిపల్ కమిషనర్ కిరణ్ కుమార్ తెలిపారు.
सब भी काम करना, तावन से मुझे मदद करना, सब बात से जो भी मसला है आपस में हम सब मिलकर हल कर लेंगे। मुझे ज़रा तेलुगु में झुकती हुई ज़बान है, मैं इसलिए उर्दू में बोलती हूँ। जी जी, आप सबके मदद की मुझे बहुत ज़रूरत है। आप सब अच्छे मेरे साथ तावन फरमा कर कदरी शहर को आगे बढ़ाने की सब बात से भी आ, कम मुद्दत है, इसलिए मैं आप सबसे गुजारिश करती हूँ, आप सब मेरे साथ अच्छा मिलकर तावन करें। मैं मुझे इस मकाम पर बिठाने के लिए आप सबका शुक्रिया अदा करती हूँ और मेरे तेलुगु देशम पार्टी के सब ख़ानदान वाले उनको सबको मेरा शुक्रिया। अल्लाह और रसूल के बाद मेरे खुसूसन मेरे एमएलए कदरी एमएलए कंदिकुंटा प्रसाद भैया को मेरे तरफ से बहुत बहुत शुक्रिया। मैं ये सब आदाब है।
సంబంధించింది ఈ బడ్జెట్ సంబంధించిన ఇంజనీరింగ్ పదమూడో అంశం, వారు పద్నాలుగో అంశం అండి. పద్నాలుగో అంశం గేట్ పెట్టామండి మనం. అది ఇరవై ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలకు పాట వెళ్ళింది. అది ఫైనల్ అంశం.
ఒకసారి చదవండి.
సరే అండి, పదిహేను పద్నాలుగో అంశం సార్ అంశం అండి. ఖాళీ జాగా అవకాశం పదిహేనవ అంశము గేట్
ఆమోదం తెలుపుతున్నాం. పదహైదవ అంశము ఆమోదం తెలుపుతున్నాం. పదిహేడవ అంశము ఆమోదం
ఎర్రగుంటపల్లి రిలయన్స్ పెట్రోల్ బంక్ నుంచి కాలనీ వరకు ఉన్న పని. ఇది ఎనిమిదవ అంశం.
ఆమోదం ఆమోదం తెలుపుతున్నాం.
Thank you. తొమ్మిదవ అంశం, ఈ జమా ఖర్చులు జనరల్ ఫండ్ లో ఎంత అమౌంట్ ఆమోదం.
తొమ్మిదవ అంశం కూడా ఆమోదం తెలుపుతున్నాం.
పదవ అంశం అండి, ఈ ఆర్థిక సంవత్సరం బకాయిలు విద్యుత్ ఛార్జీలు పే చేశారు గవర్నమెంట్ వారు.
పదవ అంశం కూడా ఆమోదం తెలుపుతున్నాం.
పదవ అంశం ఆమోదం. పదకొండవ అంశం అండి, ఇది కూడా బడ్జెట్ అంచనాల ప్రకారం తీర్మానం ఏడు వందల ఏడు వందల అరవై నాలుగు ప్రకారం మనం పెట్టిన బడ్జెట్ ఆమోదం అండి. ఇంతకుముందు మనం బడ్జెట్ పెట్టున్నాం జనవరిలో, దాని ఆమోద అనుసారం ఇప్పుడు మనం ఫైనల్ చేసుకుంటున్నాము.
ఆమోదం తెలుపుతున్నాం.
రెండవ వైస్ చైర్మన్ వైస్ చైర్మన్గా సుగుణమ్మ గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పది రోజుల్లోనే పెడదాంలే, అది మారుద్దాం.
సార్, పద్దెనిమిదవ అంశం గురించి ఒక ఒక చిన్న వివరణ అండి గౌరవ సభ్యుల ఆమోదంతో. ఇక్కడ ఈ ఇస్మాయిల్ గారు కానీ, నాగరాజు గారు కానీ, ఆదినారాయణ గారు వీళ్ళందరూ అక్కడ పని చేస్తున్న వాళ్ళు కాదు.
నా నన్ను వైస్ చైర్మన్గా చేసినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది మొట్టమొదటి మీటింగ్ కాబట్టి పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్లో మరణించిన మురళీ నాయక్ గారికి ఒక రెండు నిమిషాలు అంత సౌలభ్యంగా లేకపోవడం వలన, గత పాలకులు అభివృద్ధిని విస్మరించడం వలన కదిరి మున్సిపాలిటీలో చాలా సమస్యలు పేర్కొన్నాయి. మనము కనీసం ఈ పదకొండు నెలల కాలంలోనైనా ఆ సమస్యలు పరిష్కరించి చిత్తశుద్ధిగా కృషి చేసి ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మరిపించే విధంగా పనిచేద్దాము. అలాగే అందరూ కలిసికట్టుగా పనిచేసి కదిరి మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా కృషి చేసి ఈ కదిరి మున్సిపాలిటీని అగ్రభాగాన నిలుపుతామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
को విన్నపం ఏమంటే, మన మున్సిపల్ మీటింగ్స్లో మన కదిరి మున్సిపాలిటీకి అనుబంధంగా ఉన్నటువంటి మండల ఆఫీసర్లను కూడా ఖచ్చితంగా మీటింగ్లో అటెండ్ కావాల్సిందిగా తమరు సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు ఏదన్నా కానీ వాళ్ళ మండల ఆఫీసర్లకు సంబంధించిన సబ్జెక్ట్స్ రైజ్ చేసినప్పుడు వాళ్ళ నోటీస్కి వెంటనే రెక్టిఫై చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తమరు దానిపైన యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, చివరాఖరుగా మన గౌరవ ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి వెంకటరమణమ్మ గారు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ వార్డుకు సంబంధించి ఒక సబ్జెక్ట్ మాట్లాడవలసిందిగా వారు నన్ను కోరడమైంది. మన మూర్తిపల్లికి ముప్పై మూడవ వార్డుకు సంబంధించినటువంటి సచివాలయము ఇంతకు ముందు ఉన్నప్పుడు వాళ్ళకంతా ప్రజలకు అనుకూలంగా ఉండిందంట. ఇప్పుడు కొత్తగా వేరే తన దాన్ని మార్చినారు కాబట్టి ప్రజలకు అసౌకర్యంగా ఉందని చెప్పేసి పాత స్థానంలోనే సచివాలయాన్ని కొనసాగిస్తే ప్రజలకు అనుకూలం ఉంటుంది కాబట్టి తమరు దానిపైన దృష్టి పెట్టవలసిందిగా వారు కోరి ఉన్నారు. వారి ద్వారా నేను తమ దృష్టికి గౌరవ చైర్పర్సన్ గారి ద్వారా తీసుకుని వచ్చిన అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
వాళ్ళు మొత్తము గుంపులు గుంపులుగా కుక్కలు వచ్చి విపరీతంగా పిల్లలకు కరవడం జరుగుతా ఉంది. దీనిపైన ప్రతిసారి చెప్తా ఉన్నా, అసలు దాని గురించి పట్టించుకోవడమే లేదు. అలాగే నా రైల్వే బ్రిడ్జ్ దగ్గర నుంచి నానా దర్గా వరకు పెద్ద వంక ఉంది సార్. గతంలో కూడా హెవీ రైన్స్ రావడం వల్ల అక్కడ నానా దర్గా అయితే వీధులు అయితేనేమి, అరవ గుడిసెలు అయితేనేమి, మశానంపేట వీధులన్నీ నీటి ముంపును గురి కావడం జరిగింది. అక్కడ పెద్దగా నష్టం కూడా జరగడం జరిగింది. ఈసారి కూడా హెవీ రైన్స్ ఉండడం వల్ల ఆ వంక క్లీన్ చేయమని గతంలో కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా చైర్మన్ గారికి తెలియజేస్తున్నాను, ఆ వంక క్లీన్ చేపించి నానా దర్గా వరకు పూడిక తీసి నీటి ఇరిగేషన్ వాళ్ళకి కంప్లైంట్ పెట్టమని తెలియజేయడం జరుగుతుంది సార్. కమిషనర్ గారు, వంక క్లీన్ చేయాలని గతంలో కూడా చెప్పినాము, అసలు పట్టించుకోలేదు. ఎక్కువ అక్కడ దగ్గరలోనే కుటుంబాలు ఉండడం వల్ల పాములు ఎక్కువ రావడం వల్ల వీధులు చాలా ఇబ్బంది అవుతుంది. కుక్కల బెడద గురించి చెప్పండి సార్, ఏం పట్టించుకోవడం లేదు. విపరీత గుంపులు గుంపులుగా వస్తాయి సార్, ఇద్దరు ముగ్గురు పోవడానికి కూడా చాలా కష్టం ఉంది. దాని గురించి కొద్దిగా thanks.